పరమపదించిన బాపట్ల పట్టణం బేస్తవారిపేట నివాసి మాజీ సైనికులు క్రీస్తు శేషులు గునుకుల శ్రీనివాసరావు గారికి రాష్ట్ర త్రిదళ ఎక్స్ సర్వీస్ లీగ్ అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస వరప్రసాద్ నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను ధైర్యపరిచారు. తదుపరి ప్రక్రియను వారికి వివరించి రాష్ట్ర త్రిదళ ఎక్స్ సర్వీస్ లీగ్ ఎల్లప్పుడూ మాజీ సైనికులకు వారి కుటుంబ సభ్యులకు తోడుగా ఉంటుందని తెలియజేశారు. పెన్షన్, ఆరోగ్య, పిల్లల విద్య మొదలగు విషయాలకు చెందిన సేవలు మన ముఖ్య కార్యాలయం నుండి నిరంతరం అందించబడతాయని, దైవాధీనం చొప్పున జరిగే విషయాలకు మనం తలవంచక తప్పదని కుటుంబీకులను ఓదార్చారు. గునుకుల శ్రీనివాసరావు అందించిన దేశ సేవలను కొనియాడుతూ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర లీగ్ ముఖ్య కార్యదర్శి కాగిత మాణిక్యరావు, రాష్ట్ర లీగ్ కోశాధికారి షేక్ కాళేషా, బాపట్ల జిల్లా లీగ్ ముఖ్య కార్యదర్శి వెలిచెర్ల వంశీకృష్ణ, సభ్యులు వసంతరావు, బత్తుల శివనాగరాజు, శివకుమార్, నాగార్జున రెడ్డి తదితరులు పాల్గొన్నారు.